హాయ్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దామో బాలాసా వాడితో మాట్లాడారు నమస్కారం సార్ సార్ ప్రణీత్ రావు ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రోజుకు రోజు కొద్ది కీలక పరిణామాలు చోటు చేసుకోవడం చూస్తున్నాం సార్ దాదాపు ఒక పది మంది దగ్గర కూడా సోదాలు నిర్వహిస్తున్నారు పోలీసు వారు అంటున్నారు ఐ న్యూస్ ఛానల్ ఓవర్ని కూడా అరెస్ట్ చేయడం చూస్తాం మరి ఆయన్ని జైలుకు పంపిస్తారో కస్టడీని ఇస్తారో తెలియదు అసలు ఎవరెవరి మీద సోదాలు జరుగుతున్నాయి ఎటు అవుతుందంట సార్ యా ప్రణీత రావు కేసు ఫోన్ ట్యాపింగ్ కేసు ఇది రోజుకొక మలుపు తిరుగుతుంది అతను నోరు తెరిచినట్టుగానే అర్థం చేసుకోవచ్చు సో అనేక విషయాలు బయట చెప్పేస్తున్నట్టుగా చెప్తున్నారు పోలీసులు ఎందుకంటే అతనికి హైకోర్టులో కూడా ఊరట లభించలేదు హైకోర్టు కూడా అతని కస్టడీని వ్యతిరేకించలేదు మామూలుగానే ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు ఆ కస్టడీకి అడిగినప్పుడు ఏ కోర్టు కూడా అబ్జెక్ట్ చేయదు కస్టడీని వద్దని చెప్పదు కస్టడీ ఇస్తుంది రోజు విచారణకు వెళ్ళమనే చెప్తుంది విచారణ ఎందుకంటే ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు ఉన్నదే విచారణ జరపడానికి కాబట్టి విచారణని ప్రాథమిక స్థాయిలో అడ్డుకోవడం అనేది జరగదు మనం చంద్రబాబు విషయంలో కూడా చూసాం వాళ్ళు కస్టడీకి కేకపోయినా జైలు వెళ్ళి విచారించడానికి అనుమతి ఇచ్చిందే కోర్టులు సో అలాగా సాక్షాత్ సీఎంఎల్ పరిస్థితి అది కాబట్టి ఇతను డిఎస్పి ఎస్ఐపి ఇతనికి కోర్టు ఊరట్లేదు కాబట్టి ఈరోజు అతన్ని కోర్టు పెడుతున్నారు ఎందుకంటే వన్ వీక్ అయిపోయింది కాబట్టి మళ్ళీ కూడా అడిగే అవకాశాలు ఉంది ఇతను మొత్తం చెప్పలేదు ఇంకా చెప్పించాలి అని అడిగే అవకాశం ఉంది ఒకవేళ కోర్టు కానీ ఎక్స్టెండ్ చేస్తే కస్టడీ మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది లేదంటే ఇతన్ని జైలుకి పెట్టే అవకాశం ఉంది అయితే ఈ కేసుకు సంబంధించి అనేక విషయాలు ఇప్పుడు బయటకి వచ్చాయి అందులో ఫస్ట్ ఏందంటే ఈ కేసులో ముందు నుంచి కూడా చెప్తున్నారు ఒక మీడియా అధిపతికి ఈ కేసులో భాగం ఉంది ఆ మీడియా ఆఫీసులోనే ఒక సర్వర్ పెట్టి ఆ సర్వర్ ద్వారా ఫోన్ ట్యాపింగ్ చేయించారు బిగినింగ్లో ఆ మీడియా అధిపతి కేసీఆర్కి సన్నిహితుడు అని చెప్పారు అయితే పేరు చెప్పలేదు ఇప్పుడు పేరు చెప్పారు ఈరోజు ఐనీస్ ఎండి శ్రవణ్ రావు ఇంట్లో ఆఫీసుల్లో సోదాలు జరిగాయి సిట్ దీని మీద సిట్ వేశారు కాబట్టి ఈ సిట్ సోదాలు జరిగాయని బట్ ఆయన అరెస్ట్ కాలేదని చెప్తున్నారు ఆయన లండన్ పారిపోయాడని కూడా వార్తలు వస్తున్నాయి ఏదేమైనా వాళ్ళు ఇంట్లో చేశారు ఏమన్నా దొరుకుతాయి హార్డ్ డిస్క్లు అవన్నీ కూడా తీసుకొని వచ్చినట్టు చెప్తున్నారు ఇక్కడ రెండవది ఇంటెలిజెన్స్ ఎస్ఐబి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఏదైతే ఉందో ఈ ప్రణీత్ రావు దాంట్లో డీఎస్పీగా పనిచేసినప్పుడే ఫోన్ ట్యాపింగ్ పాల్గొన్నాడు కాబట్టి అప్పుడు ఈ డిఎస్పీని ఆదేశించింది ఎవరంటే ఐజీ ప్రభాకర్ రావు ఆయన ఇంట్లో కూడా ఈరోజు సోదాలు జరుగుతున్నాయి ఆయన కూడా లేడు బట్ ఆయన ఇంట్లో జరుగుతున్నాయి ఐజీ ప్రభాకర్ రావు ఇంటెలిజెన్స్ అడిషనల్ ఎస్పీ భుజంగరావు తర్వాత హైదరాబాద్ సిటీ ఎస్ఐబి సంబంధించిన డిఎస్పి డీసీపీ రాధాకృషన్ రావు తర్వాత ఎస్ఐబి డిఎస్పి తిరుపతిరావు సో వీళ్ళ ఇండ్లల్లో కూడా జరుగుతుంది దాదాపు పది చోట్ల ఈరోజు ఈ ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన సోదాలు జరుగుతున్నాయి దీంట్లో నుంచి ఏమేమి బయటకు వస్తాయి అనేది చూడాల్సిన అవసరం ఉంది అయితే ఇందులో రాధాకృష్ణరావు హైదరాబాద్ సిటీ ఎస్ఐబి డీసీపీ ఆయన రాధాకృష్ణరావు ప్లస్ ఎస్ఐబి ఐజీ భుజంగ మన ప్రభాకర్ రావు ఇద్దరు కూడా పారిపోయారని చెప్తున్నారు ఇద్దరు ఇప్పటి వరకు ఎక్కడున్నారో కూడా తెలియదు వాళ్ళు పారిపోయారని అంటే ఇంటెలిజెన్స్ వాళ్ళే మామూలుగా పారిపోతాయి ఇంటెలిజెన్స్ వాళ్ళని పట్టుకోవడమే ఇంటెలిజెన్స్ వాళ్ళే చేయాలి ఆ పని సో వాళ్ళే ఇప్పుడు పారిపోయారు మామూలుగా ఇలాగ పారిపోయినప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళకి అప్పగిస్తారు వీళ్ళు ఎక్కడ ఉన్నారు ఏంటి చెప్పండి నేను ఇప్పుడు ఏముందంటే విచిత్రం ఇది వాళ్ళకే చుట్టుకొనింది వాళ్ళే పారిపోయారు సో వాళ్ళు ఎక్కడికి ఫైర్ ఏంటనేది ట్రేస్ చేస్తున్నారు ట్రేస్ చేసి వాళ్ళని ఇంటర్పోల్ ద్వారా వేరే దేశాల్లో ఉంటే అక్కడ అక్కడ నుంచి తెప్పించడానికి ట్రై చేస్తున్నారు ఏదేమైనా ఈ కేసు అనేక మలుపులు తిరిగింది రెండవది ఏంటంటే ఈ కేసుకు సంబంధించి ఇంకొన్ని విషయాలు బయటకు వచ్చింది ఏంటంటే మామూలుగా నేను ముందు నుంచి చెప్తున్నా ఇజ్రాయెల్ నుంచి వీళ్ళు తెప్పిస్తారని మామూలుగా ఇండివిజువల్ స్థాయిలైతే మనం డబ్బులు కట్టినా కూడా ఫోన్లలో ట్యాప్ చేయొచ్చు అయితే ఇది రిమోట్ మోడల్లో చేయాలి కాబట్టి రిమోట్ మోడల్లో ఫోన్లు చేయాలంటే హై అండ్ టెక్నాలజీ కావాలి దానికి ఇజ్రాయెల్ ఎక్కువగా సరఫరా చేస్తుంది మామూలుగా ఏంటంటే ప్రతి స్టేట్లో కూడా ఇంటెలిజెన్స్ వింగ్స్ ఉంటాయి ఈ ఇంటెలిజెన్స్ వింగ్స్ ఏం చేస్తుంటాయి అక్కడ సాంగ్ అసాంఘిక కార్యక్రమాలను నిర్వహించే ఆర్గనైజ్డ్ గ్యాంగ్స్ ఎవరైనా ఉంటాయి లైక్ నక్సలైట్లు లేదా మావోయిస్టులు అండ్ టెర్రరిస్టులు ఇలాంటి గ్రూప్స్ మీద నిఘా పెడతాయి వాళ్ళలో ఎవరు నాయకులు ఎవరైనా ఉన్నారా లేకపోతే వాళ్ళకి సింపతైజర్స్ ఎవరైనా ఉన్నారా వీళ్ళ మీద నిఘా పెట్టి ఆ ఫోన్లను ట్యాప్ చేస్తారు మనకైతే ఇక్కడ టెర్రరిస్టులకు సంబంధించి ఆక్టోపస్ ఉంది మావోయిస్టులకు సంబంధించి గ్రే హౌన్స్ ఎస్ఐబి ఉన్నాయి సో వీళ్ళు ఈ ప్రధానమైన కోర్ యాక్టివిటీ అదైనప్పటికీ వేరే ఇతర రాష్ట్రంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న శక్తులు కావచ్చు లేకపోతే సమాజానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద కూడా ఫోన్ ట్యాపింగ్ అనేది జరుగుతుంది అయితే ఫోన్ ట్యాపింగ్ ఇట్లాంటి ఎక్విప్మెంట్ కొనాలంటే ఇజ్రాయెల్ నుంచి కొనాలనుకున్నప్పుడు విత్ ఇన్ ద కంట్రీ కొనాలంటే పర్మిషన్ ఇక్కడ తీసుకుంటే చాలు కానీ విదేశాల నుంచి ఇటువంటి ఎక్విప్మెంట్ తెప్పించాలనుకున్నప్పుడు బ్యూరో ఆఫ్ పోలీస్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ దీన్ని చేపట్టాలి వీళ్ళ ద్వారా మన సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ ఇంటర్నల్ సెక్యూరిటీ వింగ్ ఉంటుంది ఆ ఇంటర్నల్ సెక్యూరిటీ వింగ్ దగ్గర వీళ్ళు పర్మిషన్ తీసుకోవాలి పర్మిషన్ తీసుకున్నాక తర్వాత తెప్పించాలి ఇక్కడ వితిన్ ద నేషన్ అనుకో తెప్పించుకున్నాక డిఫెక్టివ్గా మళ్ళీ ఈ హోమ్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు తెప్పించుకున్నాక ఇవ్వచ్చు కానీ ఫారిన్ కంట్రీస్ నుంచి అయితే ముందే తెప్పించుకోవాలి అట్లాగే దీనికి ఏ బడ్జెట్ నుంచి అలొకేట్ చేస్తున్నాం అనేది కూడా చెప్పాలి ఇవేవి చేయలేదని చెప్తున్నారు ఎస్ఐబి ఇప్పుడు ఇవేవి చేయలేదు కాబట్టి మన హోమ్ శాఖ కూడా సెంట్రల్ హోమ్ శాఖ కూడా దీంట్లో ఇంటర్వ్యూన్ అయ్యే అవకాశం ఉంది వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి దీని మీద చర్య తీసుకుంటారు ఇది కేవలం ఇప్పుడు నేను చెప్పిన పేర్ల వరకే పరిమితం కాదు ఇది మెల్లమెల్లగా బ్యూరోక్రసీ దాటి రాజకీయ నాయకులకి వెళ్ళే అవకాశం ఉంది ఇంకా మనకి రేపు ఇల్లుండో యూవీక్లోనో కొంతమంది రాజకీయ నాయకుల పేర్లు కూడా బయటకు వస్తాయి వాళ్ళల్లో కూడా సోదాలు జరుగుతాయి ఫస్ట్ వచ్చి పోలీస్ ఆఫీసర్లతో స్టార్ట్ అయింది ఇది ఎందుకంటే ఇమీడియట్గా దీన్ని ఆదేశించింది ఎవరు ఈ పో ఆయన ప్రణీత్ రావు డిఎస్పి కాబట్టి అడిషనల్ ఎస్పి తర్వాత డీసీపీ తర్వాత ఐజీ వీళ్ళ బాధ్యత అనమాట ఐజీ ఎవరికో చెప్తారు వాళ్ళు ఇంకోవరికి చెప్తారు అలాగా కింది స్థాయిలో డిఎస్పీకి బాధ్యత వహి ఇచ్చారు ఆయన కానిస్టేబుల్ని పెట్టుకొని పదిహేడు మంది కానిస్టేబుల్ని పెట్టుకొని సిస్టమ్స్ని పెట్టుకొని ఆయన పనిచేశాడు సో పనిచేసినాక ఇప్పుడు నలభై రెండు హార్డ్ డిస్క్ల్ని ఆయన ధ్వంసం చేస్తాడు కట్టర్తో క్లియర్గా దాన్ని కట్ చేసేసి పీసులు పీసులు కట్ చేసి ఎక్కడో అడవిలో వేసేస్తాడు అనంతగిరి ఫారెస్ట్లో సో ఈ కాంటెక్స్లో వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే ఫిజికల్ ఎవిడెన్స్ ఇది కూడా దొరకట్లేదు అంటే ఒకటి డాక్యుమెంటరీస్ని ధ్వంసం చేశాడు ఇవి ధ్వంసం చేశాడు సాఫ్ట్ కాపీలు కూడా ఎక్కడా లేవు అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే వేరే సర్వర్లు ఏమన్నా ఉన్నాయా అన్న యాంగిల్లో ట్రై చేస్తున్నారు అక్కడ ఇప్పుడు ఈ ఐ ఐనిస్కి సంబంధించిన శ్రవణ్ రావు ఇంట్లో సర్వర్ ఉండింది లేదా ఆఫీసులో సర్వర్ ఉండిందన్న విషయాన్ని ఈ ప్రణీత్ రావు వీళ్ళకి కనిపిస్తాడు అందువల్ల ఆ సర్వర్లు ఏమన్నా దొరికితే ఆ సర్వర్ల నుంచి డేటాని రిట్రీవ్ చేయొచ్చు అన్న యాంగిల్లో సో సోదాలు చేస్తున్నారు అట్లాగే వీళ్ళ దగ్గర జనరల్గా ఏంటంటే బ్యాకప్ పెట్టుకుంటారు ఎప్పుడైనా రెండు మూడు చోట్ల బ్యాకప్ పెట్టుకుంటారు సో అట్లాంటి బ్యాకప్ ఏమన్నా ఉందా అనేది వీళ్ళ ఇండ్లల్లో ట్రై చేస్తున్నారు లేదా వీళ్ళు ఎప్పటికప్పుడు రిపోర్ట్ ఇచ్చి ఉంటారు కదా వీళ్ళకి ఆ రిపోర్ట్స్ ఏమన్నా ఎక్కడైనా వాళ్ళు దాచిపెట్టారా ఆ రిపోర్ట్స్ సాఫ్ట్ కాపీలు ఉండొచ్చు హార్డ్ కాపీలు ఉండొచ్చు సో ఈ మధ్య ఎవరు కూడా చేత్తో రాయట్లేదు కదా కాబట్టి ఎనీథింగ్ టైప్ చేస్తున్నారు టైప్ చేసినప్పుడు సాఫ్ట్ కాపీలు ఉంటాయి అవి మెయిల్లో పంపించారా లేకపోతే అవి ఎట్లా వెళ్ళాయి అని ఇప్పుడు వాళ్ళ కంప్యూటర్స్ వాళ్ళ ల్యాప్టాప్స్ వాళ్ళ ఫోన్స్ అన్నీ కూడా సీజ్ చేస్తున్నారు సో ఇది అంత ఈజీగా త్వరగా తెలియదు కాదు కానీ బట్ వన్ బై వన్ ఒక్కొక్కటి బయటపడుతూ వస్తున్నది మెల్లగా ఇది కేటీఆర్కు కేసీఆర్కు చుట్టుకునే అవకాశం ఉంది ఎందుకంటే పై స్థాయిలో వాళ్ళు నిర్ణయాలు తీసుకోకుండా ఎస్ఐబి స్వయంగా ఈ పని చేయదు సో ఖచ్చితంగా పై స్థాయి ఎందుకంటే ఇది మామూలుగా మావోయిస్టులు మీద అయితే ఎస్ఐబీ చేయొచ్చు కానీ ఇది పొలిటికల్ రైవలరీస్ మీద చేశారు చివరికి బిజినెస్ మ్యాన్ మీద రియల్ ఎస్టేట్ వాళ్ళ మీద చివరికి తెలుగు సినిమా హీరోయిన్ల మీద కూడా చేశారని చెప్తున్నారు సో ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది వాళ్ళ వరకైతే ఇది వెళ్తుంది మరి ఎప్పుడు వెళ్తుంది అనేది ఇట్ టేక్స్ టైం ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్